Nani garu, hi sir, how to quit drinking? I'm only do drinking for monthly once only sir, but heavily sir, is it okay or how will it affect my body and brain? How to reduce it? Any tips? సోదరా, మీరు డాక్టర్స్ని అడగాల్సిన పని నన్ను అడిగి, డాక్టర్స్ని అడగాల్సిన క్వశ్చన్ నన్ను అడిగారు. కానీ మంత్లీ వన్సే అన్నారు. మంత్లీ వన్స్ అని చెప్పంటే అది హెవీలీ అని అన్నారు. హెవీలీ అంటే అది ఎంతని మీరు హెవీ అంటున్నారో నాకు తెలియదు. కొంతమంది 2 పెగ్గుల్ని కూడా హెవీ అంటారు, కొంతమంది 2 సీసాలను కూడా ఏ లైట్ అంటారు. సో మీరు ఎంతని హెవీ అంటున్నారో తెలియదు. ఎంతని హెవీ అన్నా సరే నేను ఇచ్చే సూచన ఏంటంటే, మీరు కనుక హెవీ అనుకుంటే కనుక దాన్ని స్టెప్ బై స్టెప్ తగ్గించండి. అంటే పార్ట్ బై పార్ట్, అంటే భాగం ఒక భాగం ఒక 10% తగ్గించండి, తర్వాత ఇంకో 10% తగ్గించండి, తర్వాత ఇంకో 10% తగ్గించండి, తర్వాత ఇంకో 10% తగ్గించండి. అలా 10-10% తగ్గించుకుంటూ ఎంత మీకు ఓకే అనిపిస్తే అక్కడ ఆగండి, చెల్దా డెఫినెట్లీ. అంటే ఇప్పుడు I'm not encouraging it, నేను ఎంకరేజ్ చేయట్లేదు. కానీ మీరు మంత్లీ వన్స్ ఏదో సరదాగా ఫ్రెండ్స్తో కలిసినప్పుడు, లేదో ఏదో అకేషనల్గా నేను డ్రింక్ చేస్తాను అన్నప్పుడు, nowadays society is also not considering as wrong. So అది మీ పాకెట్ కూడా పించ్ చేయదు కాబట్టి చూసుకోండి అంతే. సో రెడ్యూసింగ్ అనే దానికి మటుకు ఒక్కసారిగా రెడ్యూస్ చేయకండి, అది ఎప్పటికీ కాదు. అది మీరు మన ఎప్పుడు బాడీ రివోల్ట్ అవుతుంది, బాడీ తిరగబడుతుంది, బాడీ తిరగబడి మనకి సహకరించదు. కాబట్టి దానికి లైట్ లైట్గా అంటే ఒక 10-10% తగ్గించుకుంటూ వెళ్ళండి. అంటే 10-10% తగ్గించుకుంటూ వెళ్ళండి అంటే వాడు మందు పోసేవాడు ఇవ్వకపోయినా మీరు గ్లాసులో వదిలేసేయటమో, లేదా మీరు గ్లాసులో పోసుకోకుండా ఉండటమో, లేకపోతే ఇంకోటి ఎవడికో పోసేయటమో చేయండి. అలా 10-10% తగ్గించుకుంటారండి. డెఫినెట్లీ మీకు ఓకే అనుకున్న ప్లేస్లో ఆపేయచ్చు. Thank.